ఓం నమ శివాయ. శ్రీరామదూత స్వామినే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి ఆధ్వర్యంలో మార్చి ముప్పై ఒకటి ఆదివారం నాడు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో జరగనున్న దత్త అభయమాలధారణ మరియు సువర్ణలక్ష్మి అమ్మవారి దీక్షా మహోత్సవంకి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మన రామదూత స్వామివారు కలియుగంలో నడిచే దైవం, ప్రత్యక్ష దైవం, అవధూత పరంపరలో బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల శక్తితో భౌతికంగా మనందరికీ శరీరంతో అందుబాటులోనున్న మహిమాన్వితులు, అద్భుత తపోశక్తి సంపన్నులు, బ్రహ్మరాతను సైతం మార్చి చూపి నిరూపణ చేయగలిగిన మహిమాన్వితులు, పంచభూతాలనే ఆదేశించగలిగిన మహాశక్తి సంపన్నులు, ముక్కోటి దేవతలను సైతం శాసించే అర్హత అధికారం ఉన్న వాళ్ళు, మన కర్మలను మన చేతనే నివృత్తి చేసే ప్రక్రియ తెలిసిన వాళ్ళు, కులం మతం పేద ధనిక తన పర అనే వ్యత్యాసాలు లేకుండా భక్తి విశ్వాసాలతో నమ్మిన వారందరికీ సమాన న్యాయం చేసేవాళ్లే మన భగవాన్ శ్రీ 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 రామదూత స్వామివారు. తరతరాల నుంచి పట్టి పీడిస్తున్న కర్మల ఫలితమే ఇప్పుడు మనం అనుభవిస్తున్న కష్టాలు. ఆరోగ్య విషయం కానివ్వండి, ఆర్థిక విషయం కానివ్వండి, పిల్లలు, వారి చదువులు, వారి ఉద్యోగాలు, వివాహాలు, విదేశీ ప్రయాణాలు, రుణబాధలు, కోర్టు వ్యవహారాలు, ఇలాంటి అనేక రకాలైన సమస్యలతో సాలెగూడులో చిక్కుకున్న పురుగు ఏ విధంగా అయితే సతమతం అవుతుందో దారి తెలియక అనేక మంది సమస్యలతో చిక్కుకొని తన మహోన్నతమైన మానవ జన్మని వృధా చేసుకుంటూ ఉన్నారు. ఈ కర్మల్ని క్షణకాలంలో పటాపంచలు చేసి ఆ స్థానంలో వారి యొక్క తపశ్శక్తిని, భగవత్ శక్తిని మనకు ప్రసాదించి మనల్ని సన్మార్గంలో, మోక్ష మార్గంలో నడిపించడానికే భగవాన్ శ్రీ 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 రామదూత స్వామివారి ఈ భూమి మీద జన్మ తీసుకున్నారు. అది మనందరి అదృష్టం. హిమాలయాల్లో ఎక్కడో తపస్సులో మహాసిద్ధుల చేత యజ్ఞాలు నిర్వహిస్తున్న మన స్వామివారు మనందరి కోసం ఓ పది మెట్లు కిందకి దిగి వచ్చి మార్చి ముప్పై ఒకటో తారీఖు నాడు ఆ తపశ్శక్తిని, భగవత్ శక్తిని అందజేయడానికి నిర్ణయం చేసుకున్నారు. దత్త అభయ మాలధారణ. అభయము అంటే నేను చెప్పాను ఇందాకనే, నేను ఉన్నాను అనే వాగ్దానం. ఎప్పుడు ఉంటారు, మనం వారికి వెళ్ళి చూసినప్పుడు వారు మనకెళ్ళి చూస్తారు, అవునా? ఏదైనా మనం దృష్టి నిలిపితే దాని యొక్క విషయం అనేది మనకి పూర్తిగా అర్థమవుతుంది. మనం ఆ మార్గంలో నడిచే అవకాశం మనకి జ్ఞానోదయం అవుతుంది. ఆ ఈ మాలధారణ యొక్క విశిష్టత ఏమిటయ్యా అంటే, హిమాలయాల్లో మహాసిద్ధుల చేత బ్రహ్మనాగరి బీజాక్షర శక్తితో యజ్ఞాలు జరుగుతూ ఉన్నాయి. అది నూట ఎనిమిది అక్షర బీజాక్షర శక్తి, పద్నాలుగు భువన లోకాల్ని నడపగలిగే శక్తే ఈ నూట ఎనిమిది అక్షర బీజాక్షర శక్తి. ఈ నూట ఎనిమిది అక్షర బీజాక్షర శక్తి బ్రహ్మనాగరి భాషలో ఉంటుంది. ఆ భాష తెలిసి మాట్లాడగలిగి రాయగలిగిన మహిమాన్వితులే భగవాన్ శ్రీ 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 రామదూత స్వామివారు. ఈ బీజాక్షరాలతో అక్కడ నిర్వహించబడే యజ్ఞ హవిస్సుని, హోమ హవిస్సుని, యజ్ఞ ఫలితాన్ని అందజేయడానికి ఇక్కడికి స్వామివారు మన కోసం హిమాలయాల నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఈ నూట ఎనిమిది బీజాక్షర శక్తి నూట ఎనిమిది పూసలతో కూడిన అభయమాలలో పొందుపరచడం జరుగుతుంది. ఆ మాలలు అందరికీ మీ అక్కడ మా వాలంటీర్లు మీకు అందజేస్తారు. ఆ మాల తీసుకొని స్వామివారు స్వయంగా మాలధారణ కార్యక్రమం నిర్వహిస్తారు. భార్య మెడలో భర్త, భర్త మెడలో భార్య, తల్లి పిల్లలకి ఇలా మాల వేస్తుంది. అదే మాలధారణ. ఎప్పుడైతే ఈ మాల మన మెడలో పడుతుందో మన మనస్సు నిశ్చలంగా స్వామివారి మీద భక్తి విశ్వాసాలతో మనస్సు నిలపగలుగుతామో, మన మనస్సు నిలుస్తుందో, ఆ మాలలో ఉన్న బీజాక్షర శక్తి, దైవశక్తి మీలోకి వెళ్ళిపోతుంది, మీ అంతరాత్మలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు మీరు పడుతున్న కర్మలకి కష్టాలకి కారణమైన ఆ కర్మ శేషం పూర్తిగా దహింపబడుతుంది, స్వామివారి యొక్క దైవశక్తి నింపబడుతుంది. కాబట్టి ఇది నలభై ఒక్క రోజులు, మండలం రోజులు ఈ మాల మీ మెడలో ఉంచుకోవాలి. దీనికి ప్రత్యేకమైన నియమనిష్టలు ఏమీ లేవు. మాల వేసుకొని తెల్లవారుజామున లెగవాలి, చన్నీటి స్నానం చేయాలి, నేల పడక, ఒంటిపూట భోజనం, ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరి ముఖం చూడకూడదు, ఇలాంటివన్నీ మన శరీర నియమాలు మనం పెట్టుకున్నాయే. భగవంతుడికి కావాల్సింది కేవలం భక్తి విశ్వాసం మాత్రమే. పరిపూర్ణమైన నమ్మకం, భక్తి విశ్వాసంతో ఈ మాల మండలం రోజులు మీ మెడలో ధరించండి. ఆ అద్భుతమైన ఫలితాలను మీరే చూస్తారు. కాకపోతే మీరు తెచ్చుకున్న కుండలో కింద రంధ్రాలు ఉన్నట్లయితే ఎన్ని మంచినీళ్ళు పోసినా ఇంటికి తీసుకెళ్లేలోపు పూర్తి వృధా, శూన్యమైపోతాయి. కాబట్టి ఆ రంధ్రాలు అనేది మీ మనసుకున్న సందేహాలు. ఆ సందేహాలు అనుమానాలు పూర్తిగా తీసివేసి దృఢమైన భక్తి నిలపండి. ఆ భక్తి ఎలా ఉండాలి, నమ్మకం ఎలా ఉండాలి? గురువు ఒక రాయి ఇచ్చి ఇది కాశీ నుంచి తీసుకొచ్చిన శివలింగం అభిషేకం చేసుకోవంటే అభిషేకం చేసుకోగలగాలి. అది మహోన్నతమైన శివలింగంలాగా పనిచేస్తుంది. అలా ఉండాలి మీ భక్తి. గురువు యొక్క మాటే వేదం. ఆ మాలలో బీజాక్షర శక్తి నాకు కనపడట్లేదే అంటే ఎవరికి కనపడదు, ఏ సైంటిస్ట్కి కనపడదు. మనస్సు పెట్టి చూడగలగాలి. మనస్సు పెట్టాలంటే మీలో మాయ తొలగాలి. మాయ తొలగాలి అంటే గురుపాదాలని గట్టిగా పట్టుకోవాలి. మూర్ఖమైన భక్తితో పట్టుకొని మాలధారణ ధరించండి. మీ మహోన్నతమైన మానవ జన్మను సార్థకత చేసుకోండి. మీ కష్టాలన్నీ గురువుగారికి వదిలేసి మీరు కోరుకునే ధర్మబద్ధమైన కోరిక కోరుకొని అక్కడ కూర్చోండి. మీ జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. ఇది నూటికి నూరు శాతం సత్యం, సత్యం, సత్యం. ఆ వాగ్దానం స్వామివారు ఇస్తున్నప్పుడు మనం అందుకోవడానికి మనం చేయవలసిందల్లా మార్చి ముప్పై ఒకటి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి వెళ్ళి ఆ మహోన్నతమైన మహాశక్తివంతమైన ఆ పూజా కార్యక్రమంలో పాల్గొనటమే. ఎవరైతే నిశ్చలమైన భక్తి, దృఢమైన దృష్టి, నమ్మకం, విశ్వాసంతో ఆ కార్యక్రమంలో పాల్గొంటారో వారి కర్మలు, కష్టాలు క్షణకాలంలో నివృత్తి అవుతాయి. కేవలం మీకు కావాల్సిందల్లా భక్తి, విశ్వాసం, నమ్మకం మాత్రమే. నమ్మితే ఏ శక్తి అయినా మనకు ఉపయోగపడుతుంది. నమ్మకం లేకపోతే ఎంతటి భగవత్ శక్తి అయినా బురద నీళ్ళలో పోసిన మంచినీరు వలె వృధా అవుతుంది. కేవలం మీరు భక్తి, విశ్వాసం, నమ్మకంతో ఒక్కసారి మీరు అక్కడ పాల్గొని చూడండి. మీకు కలిగే అనుభవాలు, అనుభూతులు మీకే తెలుస్తాయి. అనేక మంది అనేక సంవత్సరాల నుంచి డాక్టర్లకు కూడా అంతుబట్టని భయంకరమైన రోగాలు ఎన్నో కేవలం ఫోన్లలో ఆశీర్వచనం ద్వారానే మటుమాయం చేయటం జరిగింది. పెద్ద పెద్ద డాక్టర్లు, పెద్ద పెద్ద సైంటిస్టులు కూడా ఆశ్చర్యపోయి నోరెళ్ళు పెడుతూ ఉన్నారు. కేవలం మనందరికీ అందుబాటులో బాబావారు చెప్తూ ఉంటారు, ఒక్క మెట్టు నా కోసం పైకెక్కు, పది మెట్లు నేను కిందకి దిగి వస్తాను అని. అలానే మన స్వామివారు కూడా మనందరి కోసం అక్కడి నుంచి హిమాలయాల నుంచి ఆ రోజు మనందరి కోసం వస్తూ ఉన్నారు. ఆ ఒక్క పూట మీరు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో స్వామివారి సన్నిధిలో గడపండి. స్వామివారి సన్నిధిలో ఉంటే స్వామివారి యొక్క తపశ్శక్తి, భగవత్ శక్తి మన శరీరం అణు అణువున తాకుతూ మనలో పట్టి పీడిస్తున్న కర్మలు, కష్టాలు అన్నీ కూడా పటాపంచలైపోయి మహోన్నతమైన అలౌకికమైన ఒక అనుభూతికి మీరు లోనవుతారు. అది శాశ్వతంగా మీలో నిలబెట్టుకోవాలి. ఎప్పటి నుంచో మీరు పడుతున్న కష్టాలు, ఇదేనా మానవ జీవితం, చివరికి ఏమి దారి కనపడక ఆత్మహత్యే ఇక నాకు శరణ్యం అనుకున్న వాళ్ళు కూడా ఇప్పటి నుంచి కొత్త మలుపు తిరిగింది నా జీవితం, నేను పుట్టింది ఇందుకే, మహోన్నతమైన మానవ జన్మ, వంద మందికి దారి చూపించే విధంగా తయారైన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. మనందరి కోసం వస్తున్నప్పుడు మనం చేయవలసిందల్లా ఏంటి? కేవలం ప్రయాణపు ఖర్చులు మాత్రమే పెట్టుకుని అక్కడికి రండి. ఉదయం పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం, మధ్యలో మీకు కావాల్సిన మంచినీళ్ళు, మజ్జిగ అన్నీ కూడా ఉచితంగా సరఫరా చేస్తూ ఉన్నారు. కేవలం భక్తి విశ్వాసంతో వచ్చి పాల్గొనండి. మనందరి కోసం లోక కళ్యాణార్థమై మన స్వామివారి జన్మ తీసుకున్నారు. మనం వెళ్ళటమే, అక్కడ స్వామివారి ఇచ్చే ఆ భిక్షని మనం స్వీకరించటమే మనం చేయవలసిన కనీస ధర్మం. శుభం శుభం. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మహోన్నతమైన మానవ జన్మని మీరు సార్థకత చేసుకుని వంద మందికి ఆదర్శంగా నిలబడతారని ఆశిస్తూ తప్పకుండా మీరు ఆ కార్యక్రమానికి పాల్గొనవలసిందిగా నేను ఆశిస్తున్నాను. మార్చి ముప్పై ఒకటి, ఇంకొకసారి చెప్తున్నాను, మార్చి ముప్పై ఒకటో తారీఖున ఆదివారం నాడు ఉదయం ఏడు గంటల కల్లా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి దంపతులుగా మీ పిల్లల్ని కూడా తీసుకొని మీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ, కష్టాలు లేని మానవుడు అంటూ ఎవరు ఉండరు. మీరు చేయవలసిన సహాయం ఏంటి? వాళ్ళకి డబ్బులు అవసరం లేదు. డబ్బులు సహాయం మీరు చేసే పరిస్థితిలో ఉన్నా చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఒక రోజు రెండు రోజుల్లో ఆ డబ్బులు ఖర్చు అయిపోతాయి. భోజనం కావాలని వచ్చి అడిగాడు, భోజనం పెడతారు, మూడు గంటలకు కరిగిపోతుంది. అదే అక్షయ పాత్ర మీరు అందజేయండి. జీవితాంతం వాడికి భోజనం లేని లోటు మీరు తీర్చిన వాళ్ళు అవుతారు. ఆ పుణ్యం మీకే కాదు, మీ పిల్లలకి, మనవాళ్ళకి, ముని మనవాళ్ళకి, తరతరాలకి ఆ పుణ్యఫలం మీకు అందుతూ ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సిందల్లా మాట సహాయం. దీనికి కులాలు, మతాలు, పేద ధనిక, కుల వ్యవస్థ, మత వ్యవస్థ అనేది మనం నిర్మించుకుంది, భగవంతుడు ఏం సృష్టించలేదు.
ఈ అడ్డుగోడలన్నీ తొలగించి తెలిసిన వాళ్ళందరికీ ఈ విషయం చెప్పి మీతో పాటు వారిని కూడా అక్కడికి వచ్చి వారు కూడా ఆ తపశ్శక్తిని దైవశక్తిని అందుకునే అదృష్టాన్ని మీ ద్వారా వారికి కలగజేయండి. ఆ ఫలితం కూడా కొంత మీకు వస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. శుభం శుభం శుభప్రదాహ. ప్రతి ఒక్కరూ భగవాన్ రామదూత స్వామి వారి అనుగ్రహానికి పాత్రులై మీ పిల్లా పాపలు, మనవలు, మునిమనవలు మీ తరతరాలు దినదిన ప్రవర్ధమానమై వర్ధిల్లుతారని మనస్ఫూర్తిగా నేను నమస్కరించి మార్చి ముప్పై ఒకటి ఆదివారం నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ హైదరాబాదులో. శుభం.